So hey guys, welcome back to my channel. So ఈరోజు అయితే నేను so get ready with me చేయబోతున్నాను. So one more get ready with me. యాక్చువల్గా ఈరోజు నిజంగా చాలా చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకు. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సో కేరళ స్టైల్ చేద్దాము, సో డ్రేపింగ్ చేద్దాము అని. సో కేరళ స్టైల్ ఈరోజు అయితే ట్రై చేయబోతున్నాను. సో లాస్ట్ టైం అయితే ఒక మరాఠీ స్టైల్లో అయితే ఒక గెట్ రెడీ చేసేసాం కదా. సో ఈ కేరళ నుంచి ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చారు. సో ఆ శారీ అనమాట. సో కేరళ శారీ. అండ్ దీనికి నేను ఈరోజు మ్యాచింగ్గా సో గ్రీన్ కలర్ బ్లౌజ్ చేయబోతున్నాను మ్యాచింగ్. ఎందుకంటే సో గ్రీన్ కలర్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. దీని మీదకి వచ్చే శారీ కన్నా కొంచెం డిఫరెంట్గా కాంట్రాస్ట్గా వేస్తున్నాం కదా ఇప్పుడు. సో గ్రీన్ కలర్ మ్యాచింగ్ చేయబోతున్నాను. సో చూద్దాము ఎలా వస్తుంది. సో అనమాట యాక్చువల్గా 1 మంత్ బిఫోర్ నుంచి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు అనమాట. సో వేరే వేరే చేయాల్సి వస్తుంది. సో ఈ రోజు డెఫినెట్గా చేసేద్దాము. Yes, get ready with me with this. So మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్, అలానే మరిన్ని రెసిపీస్, అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే, సింపుల్ చైన్. సో ఇంత సింపుల్గానే రెడీ అవుదాము. సో ఇప్పుడు మాయిశ్చరైజర్ పెట్టేసుకుందాము. సో మాయిశ్చరైజర్ వచ్చేసి కాసరాక్స్ అనమాట. సో ఇది నేను అయిపోయింది, సెకండ్ బాక్స్ ఇది ఒకటి ఆర్డర్ పెట్టాలి. Moisturiser, sunscreen. So must and షుడ్గా పెడతాను సన్ స్క్రీన్ నేను. సో నాకు అన్నీ కూడా సో లాక్మే ప్రోడక్ట్స్ అయితే సెట్ అయ్యాయి, అందుకని సో లాక్మీయే వాడతాను. సో ఫౌండేషన్ కూడా నేను లాక్మే అబ్సల్యూటే వాడతాను. సో లాక్మే వాళ్ళది కొంచెమే తీసుకుంటాను నేను, ఎక్కువగా తీసుకోను. హ్యాండ్ మీద తీసుకొని ఇలా ఫస్ట్ ఇలా అనేసి దాని తర్వాత ఇలా అప్లై చేస్తాను. సో తర్వాత మనం మీషోలో పెట్టాం కదా బ్లెండర్స్, జస్ట్ ఇలా ట్యాప్ చేసుకుందాం. So this is how I look. ఇప్పుడు ఐ వేసేద్దాము. సో కాజల్ వచ్చేసి షుగర్ వాళ్ళది.
ఐలైనర్ పెట్టేద్దాము. హెయిర్ స్టైలింగ్ పెద్ద పని నాకు, ఎందుకంటే ఈ కర్లీ హెయిర్కి ఏ స్టైల్ వేసినా అంత బాగా కనిపించదు. So I just want to leave it, just కొంచెం అలా పఫ్ లాగా పెట్టేసి లీవ్ చేసేద్దాం. సో ఇప్పుడు ఇందులో మన మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూద్దాము. So I want to go with green colour because neck set కూడా గ్రీన్ పెట్టేశాను కాబట్టి. చూద్దాం ఏది బాగుంటుంది. వన్ సెట్ ఇది హైలైట్ అవుతుంది, బట్ ఇది క్యూట్గా సింపుల్గా ఉంది కదా. ఫైనల్ లిప్స్టిక్ అన్నీ లాక్మే యూజ్ చేస్తాను మోస్ట్లీ. Moisturizer, hands and green colour bangles. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. సో ఫైనల్ లుక్ అయితే ఇది. సో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మేకప్ ఎక్కువగా కూడా అనిపించట్లేదు. సో లిప్స్టిక్ నాకు ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. సో సింపుల్గా ఉందని అనుకుంటున్నాను.